ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. గలతీ పత్రిక 4 అధ్యాయం 1 నుంచి 7 వచనాలు విశ్వాసము ద్వారా వారసులమన్న అంశములో 3 వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు 4 నుంచి 7వ వచనంతో ముగించుకుందాం. దయచేసి వినండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనం దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడువు కాక కుమారుడివే, కుమారుడువైతే దేవుని ద్వారా వారసుడవు. దీని యొక్క భావం వివరించండి, వివరిస్తాను వినండి. దేవుని బిడ్డలారా, విశ్వాసము ద్వారా వారసులము అన్న మాటకి పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు ఈ లోకములో శరీరధారిగా పుట్టి ఆయన మనందరి పాపాల కోసం చనిపోయి తిరిగి లేచడం ద్వారా, మనం ఆయన నమ్మడం ద్వారా ధర్మశాస్త్రం అనే దాసత్వము నుండి విమోచింపబడి విడుదల పొంది యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా దేవునికి కుమారులమై దేవుని ఇంటికి వారసులమయ్యాము. దానికి ఆధారం చెప్తున్నాడు. ఏమని? యేసుక్రీస్తు నమ్మడము ద్వారా ఆయన ఆత్మ మనలో ఉన్నాడనడానికి నిదర్శనం తండ్రి, నాయనా, అబ్బా అని దేవునికి మొరపెడుతున్నామంటే అర్థం మనము దేవునికి పిల్లలం, ఆయన మనకు తండ్రి. ఈ లోకములో నీ తండ్రి నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ భర్త నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ భార్య నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ పిల్లలు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, వారు నీకు సరైనటువంటి ఓదార్పు, ఆదరణ, సహాయం చేయకపోవచ్చు. కానీ నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు నీకు తండ్రిగా ఉండి, ఆయన ప్రభువుగా ఉండి, నిత్యుడిగా ఉండి నిన్ను ఆదరించడములో, నిన్ను బలపరచడములో, నిన్ను నడిపించడములో, నీకు సహాయం చేయడములో నిత్యము ఆయన నీకు కృప చూపిస్తాడని ఎరిగి అట్టి దేవుని యందు విశ్వాసము నిలకడగా ఉంచి ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు ఇప్పుడే మీకు, నాకు, మనందరికీ దయచేయునుగాక. Amen. May God bless you all.